కళమా తెలుగు జాతి పలమా తెలుగు తెలుగు దేశమంటే కార్యకర్త పటిమాటిళమా తెలుగు దేశ తెలుగు జాతి పలమా తెలుగు దేశమంటే కార్యకర్త పటిమా ఆంధ్ర ఆత్మ గౌరవ రణ రణని నాదళమాద నర నరా క్రమ శిక్షణ నిందిన చేతనమా పార్టీ డిఎన్ఏలో ఉంది రాజకీయం తండ్రి చనిపోతే తండ్రి లేని బిడ్డను వచ్చి సానుభూతి పొందాడు బాబాయిని ఈనే చంపేసి మా తండ్రి పోయాడు బాబాయ్ లేడు ఓటీని అడిగే పరిస్థితి వచ్చాడు ఈ చూస్తే నాకోటి గుర్తొస్తుంది పాత రోజుల్లో నాగభూషణం ఒక సినిమాలో ఉండేవాడు జపకున్న తమిళ్ళు వీళ్లే చంపేసి వీళ్లే దండేసి వీళ్లే సానుభూతి కోసం ప్రయత్నం చేసి ఆ కేసు ఎదురువాడ పైన పెట్టేశారు రకం వేళ్ళు ఆ పిల్లవాడిని చూశారు ఆ పిల్లవాడు ఉత్సాహం ఎంత ఉత్సాహంగా ఉన్నాడు చూడండి నేను మీటింగ్ పెట్టినప్పటి నుంచి రెండు వేలు ఊపుతునే అతనికి రాజకీయం తెలుసా లేకపోతే ఇక్కడ జరిగే మీటింగ్ తెలుసా కానీ ఒక నమ్మకం ఆ నమ్మకం వాళ్ళ ఇంట్లో చర్చ మళ్ళా తెలుగుదేశం వస్తేనే ఈ కూటమి వస్తేనే నా బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తండ్రి నేర్పించిన విధానం కింకరమా తెలుగు దేశ దళమా తెలుగు జాతి బలమా తెలుగు దేశమంటే కార్యకర్త పతిమా